హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజైతే మా ఇంటి ముందు ముగ్గు అనమాట, ఇట్లా వేసుకున్నాను. నా ఛానల్ ఎవరిని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ మా ఇంట్లో చేసుకున్న పూజ ఇట్లాగా పూజ చేసుకున్నాను అనమాట. అమ్మవారికి అలంకరించుకొని నైవేద్యము పులిహోర, పొంగలి, శనగలు, పెసరపప్పు, పానకం అన్నీ చేసి పెట్టాను. అమ్మవారిని ఇట్లా పూజించుకున్నాను అనమాట. నేను చీర పెట్టాను, గౌరమ్మని చేసి పెట్టి గాజులు పెట్టేసి తాంబూలం పెట్టాను అనమాట. చిన్న అమ్మవారికి మట్టుకి డబ్బులతోటి పూజ చేశాను. ఎట్లా ఉందో చెప్పండి.